అందరికి నమస్కారం ఉద్దీపన వివిఎం స్కూల్ ప్రారంభోత్సవానికి నాంది పలికినటువంటి ఆనాటి జ్యోతిరావు పూలే సావిత్రిబాయిని ఆదర్శంగా తీసుకొని ఒక అంబేద్కర్ బాటలో నడవాలనుకున్నటువంటి మా పెద్దన్న నిజంగా ఎంత సాహసోపేతమైన నిర్ణయం పేద విద్యార్థులను ఉన్నత చదువు చది అనే లక్ష్యంతో ఈ గేమ్ తీసుకున్నటువంటి మా పెద్దన్న వేమ గినీశ గారికి ముఖ్యంగా ఇచ్చినటువంటి మా ఇంకో పెద్దన్న మా చామలన్న గారికి అదేవిధంగా పెద్దలు మా అన్న డిఎల్ఆర్ గారికి మా అన్న ఎమ్మెల్సీ ఎక్స్ఎమ్మెల్సి రవీంద్రన్న గారికి పెద్దలు అందరికీ మార్గదర్శకం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి కీలక వ్యవహరిస్తూ సూచనలు సలాంటి ఎన్నో సేవా కార్యక్రమం అందించినటువంటి ప్రెక్ ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి డిఎంఏ వారికి అదేవిధంగా డిఓ గారికి వేరుకున్న పెద్దలందరికీ వేరుకున్నటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ ఉన్నటువంటి ఈ కాలంలో రాజకీయ నాయకులు చాలామంది ఎంతో మందిని చూసిన ఎమ్మెల్యే ఏం సంపాదించుకోవాలి ఏం చేయాలి నా కుటుంబమే ముఖ్యమైనటువంటి ఈ రోజుల్లో గడిచిన పది సంవత్సరాలు మీరు చూసి ఏ రకంగా ప్రజలకు దూరమైనటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మరి గెలిచిన మొదటి రోజు నుంచి నా కుటుంబమే ముఖ్యం కాదు నా నిజవర్గం ముఖ్యమని చెప్పి అనిత్యం ఏ రకంగా ప్రజలకు సేవలు అందియాలి ముఖ్యంగా సేవలకెల్లా ఈ లబ్ధి కాదయ్యేది భావి తరాలకు ఈ ప్రాంతం నుంచి మంచి ఉద్యోగ ఉద్యోగుల భవిష్యత్తు ఉండాలని చెప్పి ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు సొంత ఖర్చులతో నిర్వహిస్తున్నటువంటి ఈ గొప్ప నిర్ణయం మా ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా ఒక నిజంగా నాకు ఆదర్శాంగంగా చాలా గర్వించదక్క విషయం అన్నం చూసి నేను కూడా అనుకుంటున్నా నేను ఎందుకు ఈ రకంగా పెట్టద్దు నేను కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన కరోనా సమయంలో అంబులెన్స్ పెట్టినా చనిపోయిన వారికి లేకపోతే పెళ్లి వాళ్ళు చేసా కానీ అవన్నీ తాత్కాలికమే అన్నం చూసి నేర్చుకుంటున్నా ఇప్పుడు నేను మట్టిలో మాణిక్యాలు తయారు చేసి పేదోడి కూడా విద్యను అందించాలి ఉన్నత వర్గాల లెక్క వీళ్ళందరినీ ఉన్నత స్థాయి తీసుకుపోవాలని ఒక మంచి లక్ష్యంతో ఈ ప్రాంతం నుంచి ఎంతో మంది ఐఏఎస్ ఐపీఎస్ చేయడానికి ఒక నాంది పలికినటువంటి వీరేశను నిజంగా నేను ఆదర్శంగా తీసుకొని నేను కూడా ఈ రకంగా ఎందుకు చేయద్దని చెప్పి ఇవాళ నేను గర్వపడుతున్నా అన్నను ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళు ముందుకు పోవాలి గత గత పది సంవత్సరాలు కూడా అప్పున్నట్టు అప్పున్నటువంటి ప్రభుత్వాలు ఎన్నో వేల స్కూళ్లను మూసేస్తే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రతి తండాలో ప్రతి కూడంలో ప్రతి గ్రామంలో తప్పనిసరిగా స్కూల్ ఉండాలే అక్కడ ఉపాధ్యాయులు ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం నిజంగా ఎంతో మంది పేదలకు విద్యను అవకాశం ఇచ్చే అవకాశం కాబట్టి నిజంగా వీరేశమనం చూసిన తర్వాత దీన్ని అందరంగా ఆదర్శం తీసుకొని పిల్లల భవిష్యత్ కోసం పేదోళ్ళ భవిష్యత్ కోసం ఇలా కార్పొరేట్ స్థాయిలో పోటీ పడుతున్నటువంటి ఈ తరుణంలో పేద విద్యార్థుల ఉచిత విద్య అంది సంకల్పం చాలా గొప్పది కాబట్టి తప్పకుండా అన్నను ఆదర్శంగా తీసుకొని మా మా ప్రాంతాలలో కూడా మేము కూడా ఈ విద్యా సంస్థలు నెలకొస్తామని మాటిస్తూ సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి విద్యావేత్తలు ఉపాధ్యాయులు లేదా రాజకీయ నాయకులు చాలా చెప్పారు ఎన్ని చెప్పినా మాటల వరకు చూసిన తప్ప ఇలా వీరేశం చూసిన తర్వాత కార్యాచరణ విద్య మీద వైద్యం మీద అన్నకున్నటువంటి పట్టుదల అన్నకున్నటువంటి కృషి నిజంగా చాలా గొప్పది కాబట్టి అన్నం ఆదర్శంగా తీసుకొని మేమందరం కూడా ఆ దిశగా పయనిస్తామని తెలియస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు